అదే కొరింథీయులకు రాసిన పత్రిక రెండో పత్రిక 7వ అధ్యాయము 8, 9 వచనాలు చదువుకుందాం. నేను రాసిన పత్రిక వలన మిమ్మను దుఃఖపెట్టినందున విచారపడను. నాకు విచారము కలిగినను ఆ పత్రిక మిమ్మను స్వల్పకాలం మట్టుకే దుఃఖపెట్టెనని తెలుసుకుని ఉన్నాను. మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు, కానీ మీరు దుఃఖపడి మారు మనసు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను. ఎలయనగా ఏ విషయంలోనైనను మా వలన మీరు నష్టం పొందకుండుటకై దైవ చిత్తానుసారముగా దుఃఖపడితిరి. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసు కలగచేయును. ఈ మారు మనసు దుఃఖమును పుట్టించదు. అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలగచేయును. మీరు దేవుని చిత్త ప్రకారం పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండను మీలో పుట్టించెనో చూడుడి. ఆ కార్యముల గురించి సమస్త విషయంలోనూ మీరు నిర్దోషులై ఉన్నారని రుజువుపరచుకొంటిరి. పౌలు గారు ఇందులో ఒక విషయాన్ని చెప్తా ఉన్నారు. దుఃఖము మంచిదే, దుఃఖపడటము మంచిదే. మీ దుఃఖాన్ని బట్టి నేను ఇప్పుడు సంతోషిస్తున్నాను. దుఃఖము కలిగినందువల్ల సంతోషించట్లేదు, దుఃఖం వల్ల మారారని సంతోషిస్తున్నాను. అందుకనే ఈరోజు మనం నేర్చుకుంటున్న విషయం ఇదే. దుఃఖము మంచిదే. కొన్నిసార్లు దుఃఖం మంచిదే. కొన్నిసార్లు దుఃఖము మరణాన్ని కలిగించింది. కానీ కొన్నిసార్లు దుఃఖము మారు మనసును కలగజేసింది. దుఃఖము మనందరికీ తెలుసు ఎప్పుడొచ్చిద్దో. దుఃఖం అనేది ఏడుపు కంటే డెప్త్ పదము, ఏడుపును దాటింది దుఃఖము. ఇది కంటిన్యూస్గా ఉండేది, ఏడుపులాగా కొద్దిసేపు వచ్చిపోయేది కాదు.
ఇది ఒక మనిషిని ఎంతవరకైనా మరి బాధ పెట్టడానికి కారణమైద్ది. కొరింథీ సంఘస్థులకు చెప్తున్నాడు ఒక అమూల్యమైన విషయము. మీరు దుఃఖపడ్డము మంచిది. మీరు దుఃఖపడి మారు మనసు పొందారు కాబట్టి నేను సంతోషిస్తున్నాను. దుఃఖపడ్డం మంచిదే. కొన్ని దుఃఖాలు మంచి చేస్తాయి. కొన్ని దుఃఖాలు మరణాన్ని కలుగజేస్తాయి. కొన్ని దుఃఖాలు మనస్సును మార్పులు కలుగజేస్తాయి, మనసులో మార్పును కలుగజేస్తాయి. మామూలుగా సంతోషంగా ఉన్నప్పుడు ఏదైనా మార్చుకోవడం చాలా కష్టం. కొన్నిసార్లు దుఃఖంలోనే మార్పు సంభవించింది. ఒక వ్యక్తి అన్నీ బాగున్నప్పుడు మారడం చాలా కష్టం. కొన్నిసార్లు దుఃఖము మనసును బాధించినప్పుడు ఆ విషయాల్లో మార్చుకోవాలి అనే ఆలోచన వచ్చింది. అందుకే ఒక కొటేషన్ కూడా ఉంది ఇంగ్లీష్లో, some time we have to lose our mind to change our mind. కొన్నిసార్లు మన మైండ్ పోవాలి, కొన్నిసార్లు మన మైండ్ మారాలి అంటే, మన మైండ్ మారాలంటే కొన్నిసార్లు మన మైండ్ పోవాలి. అంటే మైండ్ పోయేంత బాధపడితే తప్ప మైండ్ ఆ విషయంలో మార్చుకోం. అది మనుషుల పరంగా అయినా దేని పరంగా అయినా సరే, లేకపోతే ఆర్థిక పరంగా కానీ, నిర్ణయాల పరంగా కానీ, పనుల పరంగా కానీ, కొన్నిసార్లు వాటి వల్ల మన మైండ్ పోతే తప్ప మైండ్ మార్చుకోము. అందుకనే అగ్నిలో ఇనుమును మనం బయట ఎంత పెట్టి కొట్టినా అది వంగదు, అది మారదు. అదే అగ్నిలో కొలిమిలో దాన్ని ఎర్రగా కాల్చి అది ఏ వైపుకు రావాలన్నా ఏ వైపుకు మారాలన్నా మారిద్ది. ఆ అగ్ని అంతలా ఇనుముని ఎలాగైనా మార్చిద్ది. అదే ఒట్టిగున్నప్పుడు, గట్టిగా ఉన్నప్పుడు ఇనుము, అగ్ని లేనప్పుడు ఇనుమును వంచడం అంత ఈజీ కాదు. మన మైండ్ కూడా ఇనుము లాంటిది, అంత ఈజీగా వంగదు. దానికి అగ్ని లాంటి శ్రమ, దుఃఖము కలిగినప్పుడు అది ఏ వైపు కావాలంటే ఆ దుఃఖంలో వంగిద్ది, ఆ బాధలో వంగిద్ది.
అందుకనే కొన్నిసార్లు దుఃఖము మంచి చేసిద్ది, కొన్నిసార్లు దుఃఖము మారు మనసు కలుగజేస్తుంది. ముందు మనసును మార్చుకోవడానికి ఏది చేయకూడదో ఏది చెయ్యాలో ఆ దుఃఖం నేర్పించిద్ది, ఆ నష్టం నేర్పించిద్ది, ఆ బాధ నేర్పించిద్ది. ఆ దుఃఖం దేని నుంచన్నా రాని, అది మనుషుల నుంచి రాని, పనుల్లో నుంచి రాని, దేని నుంచన్నా రాని, దుఃఖమైతే ఒకటి చేసిద్ది, మనసును మార్పులో కలిగించిద్ది, మనసు మార్పు కలిగించిద్ది. అందుకే దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేస్తుంది. కొన్నిసార్లు దేవుని చిత్తం అంట దుఃఖపడ్డం. సంతోషాలు పంపించిన దేవుడు కొన్నిసార్లు దుఃఖాన్ని కూడా పంపిస్తాడు. దైవ చిత్తానుసారమైన దుఃఖం. ఆ దుఃఖము కొన్నిసార్లు రక్షణ కలిగించే, రక్షణ అర్థమైన మారు మనసుని ఇస్తుందంట. అంటే రక్షించడానికి పనికొచ్చే, రక్షణకు అవసరమయ్యే మారు మనసునిస్తుంది. కాబట్టి దుఃఖం మంచిదే కదా. ఒక వ్యక్తి మారుతాడు. అందుకనే చాలామంది దేవునిలోకి రావడానికి ఈ దుఃఖమే కారణం. కొంతమందికి అనారోగ్యం వల్ల కలిగిన దుఃఖం వల్ల దేవునిలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు. లేదా కుటుంబంలో పడే బాధలను బట్టి దేవునిలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు. కొంతమంది మానసికంగా పడిన బాధలను బట్టి దేవునిలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు. శ్రమల వల్ల కలిగిన దుఃఖాన్ని బట్టి దేవునిలోకి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో ఈ దుఃఖము ఒక వ్యక్తికి రక్షణార్థమైన మారు మనసును కలుగజేస్తుంది. ఆ విషయాల్లో రక్షణ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా నరకం నుంచి తప్పించడానికి ఈ రక్షణ ఉపయోగపడుతుంది. ప్రభువుని నమ్ముకోవడానికి, పరిశుద్ధులుగా జీవించడానికి ఈ దుఃఖం ఉపయోగపడుతుంది. అలాంటి దుఃఖాన్ని బట్టి ఈరోజు మనం దేవునిలోకి వచ్చాం. ఎంతోమంది ఏడ్చి, మన పాపాల విషయంలో ఏడ్చి, నరకం విషయంలో ఏడ్చి, ఆ భయముతో లేకపోతే ఆ స్థితిని బట్టి మన మైండ్ మారింది. సో ఈ దుఃఖము ఒక వ్యక్తికి మారు మనసుని ఇస్తుంది, మనసును మారుస్తుంది. సంతోషంలో మనసు మారదు. అన్నీ అనుకూలంగా జరుగుతున్నప్పుడు మనసు మారదు. కోరుకున్నట్టు శరీరము సంతోషించినప్పుడు మనసు మారదు.
కొన్నిసార్లు దుఃఖం మారుస్తుంది. అందుకే దుఃఖం మంచిది. అది రక్షణార్థమైన మారు మనసు ఇస్తుంది, సేఫ్టీ ఇస్తుంది, ఆత్మకు సేఫ్టీ ఇస్తుంది, శరీరానికి సేఫ్టీ ఇస్తుంది. సేవ్ చేసేది దుఃఖము మనల్ని కాపాడుతుంది. అందుకే మీరు దుఃఖపడితిరని సంతోషించట్లేదు, మీరు దుఃఖపడిన మారు మనసు పొందారని సంతోషిస్తున్నాను అంటున్నాడు 9వ వచనంలో. మీరు దుఃఖపడ్డారని సంతోషించట్లా, దుఃఖపడిన మారు మనసు పొందారు. కొన్నిసార్లు నష్టాల వల్ల కలిగే దుఃఖము, బాధల వల్ల కలిగే దుఃఖము, అనారోగ్యాల వల్ల కలిగే దుఃఖము, ఇబ్బందుల వల్ల కలిగే దుఃఖం, మనుషుల వల్ల కలిగే దుఃఖము, కుటుంబాల వల్ల కలిగే దుఃఖము, అది ఒక వ్యక్తిని మారుస్తుంది. అది ఒక వ్యక్తిని మార్పులోకి తెస్తుంది. అందుకు సంతోషము మనము పడాలి అని చెప్తున్నాడు. అందుకే కొన్నిసార్లు దుఃఖం వచ్చినా కూడా మనం సంతోషించాలి. ఈ దుఃఖము నన్ను ఏదో ఒకటి మార్పులోకి తీసుకొస్తుంది. ఈ దుఃఖం నన్ను ఏదో ఒకటి మారుస్తుంది. నష్టం వల్ల వచ్చిన దుఃఖమైన, మనుషుల వల్ల వచ్చిన దుఃఖమైన నాకు ఏదో ఒకటి మార్చుకోవడానికి నాకు సహాయపడుతుంది. ఈ దుఃఖం మరణానికి కాదు, ఈ దుఃఖం నా మైండ్ పోవడానికి కాదు, ఈ దుఃఖం నన్ను చంపడానికి కాదు, నన్ను మార్చడానికి. అందుకే కొన్ని దుఃఖాలు మనల్ని మార్చుకోవడానికి సహాయపడతాయి. తర్వాత ఇంకేం చెప్తున్నాడంటే, మీరు ఏ విషయంలోనైనా మా వల్ల నష్టము పొందకుండుటకై దైవ చిత్తానుసారంగా దుఃఖపడితిరి. కొన్నిసార్లు నష్టము పొందకుండా ఉండాలంటే ఇప్పుడు మనం దుఃఖపడాల్సిందే. ఫ్యూచర్లో వచ్చే నష్టము పొందకుండా ఉండాలంటే ఇప్పుడు దుఃఖపడినా బాధ లేదు. అదే చెప్తున్నాడు, మీరు మా వలన నష్టము పొందకుండుటకై దైవ చిత్తానుసారంగా దుఃఖపడితిరి. అంటే ఫ్యూచర్లో నష్టపోకుండా, ఫ్యూచర్లో బాధపడకుండా, భవిష్యత్తులో వేదన చెందకుండా, రాబోయే రోజుల్లో దానివల్ల నష్టపోకుండా అది మనుషుల పరంగా అయినా, ఆర్థికపరమైన, అనారోగ్యపరంగా. ఇప్పుడు వచ్చే అనారోగ్య దుఃఖము ఫ్యూచర్లో అనారోగ్యపరంగా పడే బాధ తప్పించుకోవడానికి, ఎప్పుడొచ్చే ఆర్థికపరమైన నష్టాలు ఫ్యూచర్లో ఆర్థిక పరంగా వచ్చే దుఃఖాన్ని తగ్గియడానికి, ఇప్పుడొచ్చే మనుషుల పరమైన దుఃఖము ఫ్యూచర్లో మనుషుల పరంగా దుఃఖపడకుండా ఏ నష్టములోనైనా కూడా ఏ విధంగా నష్టం కలగకుండా దైవ చిత్తానుసారంగా దుఃఖపడితే. కొన్ని దుఃఖాలు మనకు నష్టము పడకుండా చేయడానికి దేవుడు అనుమతిస్తాడు. ఫ్యూచర్లో మనము నష్టపోకుండా ఉండకై ఇప్పుడు కొంచెం దుఃఖపడాల్సి వచ్చింది. అందుకే పేతురు గారు అంటారు, కొంచెం కాలం మీరు శ్రమ పడిన తర్వాత ఆయన మిమ్మల్ని పూర్ణులుగా చేసి తన నిత్య కృపతో మిమ్మల్ని బలపరిచి ఆయన ఎదుట మిమ్మల్ని నిలబెడతాడు అని. కొంచెం కాలం, ఇప్పుడు కొంచెం కాలం పడే దుఃఖము భవిష్యత్తులో ఎక్కువ పడకుండా కాపాడుతుంది. సో మొదటిగా మారు మనసు ఇస్తుంది ఈ దుఃఖము. ఈ మారు మనసు మనల్ని రక్షిస్తుంది. ఏ ఏ విషయాల్లో మనం మనసు మార్చుకోవాలో ఈ దుఃఖం నేర్పిస్తుంది. ఏ ఏ విషయాల్లో చేయకూడదో, ఏ ఏ విషయాల్లో ఉండకూడదో, ఎలా ఉండాలో ఎలా ఉండకూడదో నేర్పిస్తుంది. భవిష్యత్తులో నష్టాన్ని పడకుండా, అది ఆర్థికంగా, మానసికంగా, మనుషుల పరంగా, కుటుంబ పరంగా, సంఘం పరంగా నష్టం పడకుండా ఈ దుఃఖం నేర్పిస్తుంది. తర్వాత ఈ దుఃఖం ఏం చేస్తుందంటే 11వ వచనంలో చెప్తున్నాడు, మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము. ఇది మూడో విషయం చెప్తున్నాడు, మీరు దేవుని చిత్త ప్రకారం పొందిన ఈ దుఃఖం ఎట్టి జాగ్రత్తను, ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును, ఎట్టి ఆగ్రహమును, ఎట్టి భయమును, ఎట్టి అభిలాషను, ఎట్టి ఆసక్తిని, ఎట్టి ప్రతిదండను మీలో పుట్టించెనో చూడండి. తర్వాత ఈ దుఃఖము, దైవ చిత్తానుసారంగా పడే ఈ దుఃఖం ఏం చేస్తుందంటే జాగ్రత్త నేర్పిస్తుందంట. దోష నివారణకైన ప్రతివాదాన్ని నేర్పిస్తుందంట. ఆసక్తిని, ఆగ్రహాన్ని, భయాన్ని, అభిలాషని, ఆసక్తిని, ప్రతిదండనని.
అంటే మెలకువలు ఇస్తుంది. ఆసక్తిని, ప్రతిదండనని, అభిలాషని, జాగ్రత్తని, దోష నివారణకైన ప్రతివాదాన్ని, ఇన్ని సుగుణాలు కలిగిస్తుంది. సో ఈ ఈ ఈ దైవ చిత్తానుసారమైన దుఃఖం ఏం చేస్తుందంటే మనలో కావలసిన ఆ సుగుణాలని, ఆ మంచి లక్షణాలని తీసుకొస్తుంది. ఫస్ట్ది మారు మనసిస్తుంది, అంటే ఏ విషయంలో మనసు మార్చుకోవాలో నేర్పిస్తుంది. తర్వాత రెండో విషయం, నష్టపోకుండా కాపాడుతుంది. తర్వాత మంచి లక్షణాలు రావడానికి ఈ దుఃఖమే సహాయపడుతుంది. సో దుఃఖం మంచిదే. మనం తినేటప్పుడు కూరగాయల్లో చేదు మంచిదే అంటారు. చేదు తినడం మంచిదే, వేప మంచిదే, కాకర మంచిదే. చేదు కూడా కొన్నిసార్లు మనకు చేదుగా ఉంటాయి నోటికి, కానీ ఆరోగ్యపరంగా అవి మంచిగా ఉంటాయి. అలాగే దేవుని విషయంలో కూడా దుఃఖము కొన్నిసార్లు చేదుగా ఉండిద్ది, అది ఇష్టం ఉండదు. సంతోషాన్ని అయితే ఎంతసేపు అయినా అనుభవిస్తాం, బాధను దుఃఖాన్ని అనుభవించం. దుఃఖం ఇష్టం ఉండదు, కానీ దుఃఖం మంచిదే. దుఃఖం కూడా మేలు చేస్తుంది, దుఃఖం కూడా మారు మనసు ఇస్తుంది, దుఃఖం కూడా నష్టపోకుండా సహాయపడుతుంది, దుఃఖం కూడా మంచి లక్షణాల్ని మనలో ఇస్తుంది, జాగ్రత్తనిస్తుంది, అభిలాషనిస్తుంది, ఆసక్తినిస్తుంది. దోషాలకి మనము ప్రతివాదం ఎలా చేసుకోవాలో, ప్రతిదండన ఎలా చేసుకోవాలో భయాన్ని పుట్టిస్తుంది. కావలసిన మంచి లక్షణాల్ని, సుగుణాలని దుఃఖం నేర్పిస్తుంది. అందుకే దుఃఖము మంచిదే అని పౌలు గారు చెప్తున్నాడు. అందుకే నేను మీకు రాసినను 12వ వచనంలో, ఆ దుష్కారం చేసిన వాని నిమిత్తం రాయలేదు, వాని వల్ల అన్యాయం పొందిన వాని నిమిత్తం రాయలేదు. మా ఎడల మీకు నా ఆసక్తి దేవుని ఎడల మీ మధ్య బహాటమొకటికే రాసి తిని. తర్వాత 14లో ఏలైనగా నేను అతని ఎదుట మీ విషయం ఏ అతిశయపు మాటలు చెప్పినా నేను సిగ్గుపరచబడలేదు. మేము ఎలాగ అన్నిటినీ మీతో నిజంగా చెప్తేమో అలాగే మేము మీ ఎదుటను తీతు ఎదుట మీ విషయం చెప్పిన అతిశయపు మాటలు నిజమని కనబడెను.
దుఃఖపరచడానికి నేను మీకోసమో రాయలేదు, దుఃఖ పెట్టినోని కోసమో రాయలేదు, మీ ఎడలున్న ప్రేమ కోసమే. మేము మీకోసం చెప్పిన మాటలు అతిశయ పడకుండట కోసమే నేను రాశాను అంటున్నాడు. నేను ఏ మాటలు మీ గురించి చెప్పానో వాటి విషయంలో సిగ్గుపరచబడలేదు. పౌలు గారు సంఘానికి చెప్పినట్టుగా దేవుడు కొన్నిసార్లు నేను దుఃఖపెట్టింది మీకోసమే, కొన్నిసార్లు దుఃఖం పెట్టింది, బాధ పెట్టింది మీకోసమే. మీ విషయంలో నేను సిగ్గుపడకూడదు, మీ విషయంలో నేను బాధపడకూడదు. ఇప్పుడు దుఃఖం కలిగించిన తర్వాత మీరు మారిన విషయాన్ని బట్టి, మీకు వచ్చిన లక్షణాలను బట్టి, భవిష్యత్తును బట్టి నేను సంతోషిస్తాను అని ఈరోజు దేవుడు మనతో చెప్తాడు. కొన్నిసార్లు మీ దుఃఖం మంచిదే, నేనే అనుమతించాను, నేనే అవకాశం ఇచ్చాను దానికి. యోబుకు వచ్చిన దుఃఖము యోబును ధూళిలో దుమ్ములో పడేటట్టు చేసింది. నేను మాట్లాడినయ్యా, మూర్ఖుని నేనని చెప్పి నోటి మీద ఏలేసుకుంటానంది. ఆ మార్పు తీసుకొచ్చింది. కొన్నిసార్లు మాటలు తీసుకురాలేనివి దుఃఖం తీసుకొస్తాయి. మన పనులు తీసుకురాలేనిది దుఃఖం తీసుకొస్తుంది. అందుకే కొన్నిసార్లు దుఃఖాన్ని దేవుడు జీవితాల్లోకి పంపిస్తాడు, అది మంచికే. ఒక్కొక్క వ్యక్తి కొన్ని సంవత్సరాలు దుఃఖాన్ని అనుభవించాడు. యోసేపు అనుభవించాడు కొన్ని సంవత్సరాలు, దావీదు కొన్ని సంవత్సరాలు అనుభవించాడు, అబ్రహాము అనుభవించాడు. గొప్ప గొప్ప భక్తులందరూ దుఃఖాన్ని కొన్ని సంవత్సరాలు అనుభవించాడు. తర్వాతనే వాళ్ళే సంతోషాన్ని అనుభవించారు. దుఃఖము దేవుని ప్రణాళికలో ఒక భాగము. దుఃఖం గుండా వెళ్ళాలి. ఈవెన్ యేసు ప్రభు కూడా దుఃఖాన్ని అనుభవించాడు. నా శరీరం మరణమగునంతగా దుఃఖములో మునిగింది అంటాడు. ప్రాణం పోయేంత దుఃఖములో ఉంది. దుఃఖము ఒక వ్యక్తి జీవితంలో భాగము. పౌలు గారు అనుభవించాడు, యేసు ప్రభు అనుభవించాడు, దావీదు అనుభవించాడు, గొప్ప గొప్ప భక్తులందరూ అనుభవించారు. దుఃఖము దేవుడే పంపిస్తాడు. దుఃఖం మంచిదే, ఎందుకంటే అది మారు మనసు ఇస్తుంది, నష్టం రాకుండా కాపాడుతుంది, మంచి లక్షణాల్ని నేర్పిస్తుంది, కలిగిస్తుంది.
ఈరోజు ఏ దుఃఖాన్ని దేవుడు అనుమతించినా, మనుషుల వల్ల కలిగే దుఃఖమైనా, మానసిక దుఃఖమైనా, లేకపోతే కుటుంబాల్లో కలిగే దుఃఖమైన, ఆర్థికపరమైన దుఃఖమైన, అవమానపరంగా కలిగే దుఃఖమైన, దేవుడు అది మంచికి అనుమతించినట్టు. దుఃఖం వచ్చిందని కాదు, ఆ దుఃఖం చేసేదాన్ని బట్టి దేవుడు మన విషయంలో కూడా సంతోషిస్తాడు. ఆ దుఃఖం మనలో తీసుకొచ్చే మార్పుల్ని, ఆ దుఃఖం మనలో కలిగించే ఆ లక్షణాలను బట్టి దేవుడు సంతోషిస్తాడు. అందుకే దుఃఖం మంచిది. కాబట్టి మా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇంతవరకు నా ప్రభువా నీ మాటలు మాకు ఇచ్చినందుకై వందనాలు. దేవా, నీ ప్రత్యక్షతల కోసమై, నీ తలంపుల కోసమై వందనాలు ప్రభువా. దుఃఖము మంచిదే. సంతోషంగా ఉండాలని కోరుకుంటాం, సంతోషమే ఉండాలని కోరుకుంటాం. కొన్నిసార్లు దుఃఖం మంచిదే ప్రభువా. అది మారు మనసునిస్తుంది, నష్టం రాకుండా కాపాడుతుంది, మంచి లక్షణాలను మాలో ఇస్తుంది ప్రభువా. కొన్నిసార్లు ప్రభువా నీ చిత్త ప్రకారం దుఃఖానికి అనుమతించమని కోరుతున్నాను ప్రభువా. సో తద్వారా నష్టపొందకుండా, తద్వారా ప్రభువా మన మరణానికి వెళ్ళకుండా, తద్వారా మార్చుకోవడానికి, తద్వారా మంచి లక్షణాలు కలగడానికి సహాయపడుతుంది ప్రభువా. అందుకే మంచిగా ఉన్నప్పుడు మార్పు రాదు ప్రభువా. కానీ కొన్నిసార్లు దుఃఖం మారుస్తుంది, కొన్నిసార్లు దుఃఖము నష్టాన్ని అరికడుతుంది, కొన్నిసార్లు దుఃఖమే మంచి అలవాట్లని, మంచి లక్షణాలని నేర్చుకోవడానికి, కలిగి ఉండడానికి నేర్పిస్తుంది. దుఃఖం ప్రతి ఒక్కరి జీవితంలో భాగము. దుఃఖాన్ని మీరే అనుమతిస్తారు. దుఃఖమే ప్రభువా ప్రతి ఒక్కరూ అనుభవించారు, నీ కుమారునితో సహా. కాబట్టి దుఃఖాన్ని మేము ఆహ్వానించడానికి నేర్పించండి, దుఃఖాన్ని అనుభవించడానికి నేర్పించండి, దుఃఖం ద్వారా పాఠాలు నేర్చుకోవడానికి నేర్పించండి, దుఃఖాన్ని స్వీకరించడానికి నేర్పించండి. తద్వారా దుఃఖమైన సంతోషమైన నీలో నిలబడడానికి, విశ్వాసము కలిగి ఉండడానికి నేర్పించండి ప్రభువా. ఇంతవరకు ఆరాధనలో సాయం చేసినందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. నువ్వు ఇచ్చిన మాటల కోసమై, తలంపుల కోసమై వందనాలు.
దీనులను ఆదరించే దేవుడు తీతు రాక వలన, కొరింథీ సంఘస్థుల ప్రేమ వలన ఆదరిస్తారు. అదేవిధంగా దుఃఖము ప్రభువా మంచిదే. ఈ తలంపుల కోసమై హృదయపూర్వకంగా నేను స్తుతిస్తున్నాను ప్రభువా. ఈ మాటల కోసమై నేను స్తుతిస్తున్నాను ప్రభువా. మీరు మా జీవితంలో అనుమతించిన ప్రతి దుఃఖానికి నేను స్తుతిస్తున్నాను ప్రభువా. అది ఏ విధంగా వచ్చినా ఆ దుఃఖాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభువా. ఇంతవరకు ఆరాధనలో సహాయం చేసినందుకే వందనాలు చెల్లిస్తూ, మీరు కృప చూపించినందుకే వందనాలు చెల్లిస్తూ ప్రభువా, ఈ మాటలు నాలో విన్న వారిలో ఫలింపచేయండి. ఎంతమందికి ఈ మాటలు అవసరమో వారి దగ్గరికి మీరే పంపించండి, మీరే కృప చూపించండి ప్రభువా. ఈరోజు ఎంతమంది ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, సార్వత్రిక సంఘంలో ఎలా ప్రభువా నీ బిడ్డలుగా దుఃఖంలో ఉన్న వారిని మీరు ఆదరించండి ప్రభువా. ఇంకెంతోమంది లోకంలో ఉన్నారు, వారు కూడా ఎంతో బాధలో ఉన్నారు ప్రభువా, ఆదరించండి. కుటుంబాలను ఆదరించండి. ప్రతి దుఃఖాన్ని మీరు మేలుగా మార్చండి ప్రభువా. ప్రతి కుటుంబంలో, ప్రతి జీవితంలో కలిగే నష్టము, బాధ, దుఃఖము వారి జీవితాల్లో అది మంచి కలిగించే విధంగా, మేలు కలిగించే విధంగా చేయండి ప్రభువా. ఎంతమంది నీ ప్రేమను తెలియక ప్రభువా నీ మాటలకు దూరంగా ఉన్నారో, నీ సన్నిధికి దూరంగా ఉన్నారో ప్రభువా, సార్వత్రికంగా లోకపరంగా ప్రతి ఒక్కరిని రక్షణలోకి నడిపించండి ప్రభువా. ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆహారము, ఆదరణ, సహాయాన్ని మీరు పంపించండి ప్రభువా. మానసిక సమాధానం, సంతోషం దయచేయండి. అనారోగ్యంగా ఉన్నవారికి స్వస్థత దయచేయండి, ఆదరణ దయచేయండి ప్రభువా. మానసికంగా పోరాటాలతో, భయాలతో ఉన్నవారికి నెమ్మది, ప్రశాంతత దయచేయండి ప్రభువా. ఆర్థికంగా భయాలతో ఉన్నవారికి, మనుషుల పరంగా భయాలతో ఉన్నవారికి మీరే ప్రభా ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. ప్రతి ఒక్క మనిషిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరినూ సృష్టించిన వారే ప్రభా. కొంతమంది సంతోషాన్ని అనుభవిస్తుంటే కొంతమంది బాధను అనుభవిస్తూ ఉంటారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇంతవరకు మాతో ఉండి ఆరాధనలో సహాయం చేసినందుకే వందనాలు చెల్లిస్తూ, నీ సన్నిధిలో గడిపి నీ మాటల్ని ప్రభా విని నిన్ను స్తుతించడానికి మీరు ఇచ్చిన కృప కొరకే వందనాలు చెల్లిస్తూ, ఈ ప్రార్థన మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలోనే ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన కుమారుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము, సన్నిధి, దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క సహాయము మనందరికీ, దుఃఖం అనుభవిస్తున్న ప్రతి ఒక్కరికి సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.